All welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఒక సరికొత్త రోటి పచ్చడితో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. అదేంటంటే కొబ్బరి టమోటా పచ్చడి అనమాట. పచ్చి కొబ్బరితో టమోటాలు వేసి చేసే pachadi సూపర్గా ఉంటుంది. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి. ఫస్ట్ అయితే ఒక బాండలు పెట్టుకుని హాఫ్ టేబుల్ స్పూన్ నూనె అయితే వేసేస్తానండి. ఇది బాగా కాగాక ఇందులోకి మన స్పైసీని బట్టి ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎండుమిర్చి బదులు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చితో చేస్తున్నాను అనమాట. ఇవి కొంచెం బాగా వేగాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు రెండు మంచిగా వేయించేసుకుందాము. ఒక పించు మెంతులు కూడా వేసానండి, అది స్కిప్ అయింది. మెంతులు అయితే ఒక చిటికెడు వేసుకోండి. తర్వాత వీటిని బాగా వేగాక తీసి పక్కన పెట్టేసుకొని అదే బాండిల్లో పచ్చి కొబ్బరి అయితే వేసి లైట్గా వేయించుకుందాము. మరీ ఎక్కువేం కాదు, కొంచెం వేగితే సరిపోతుందన్నమాట పచ్చి కొబ్బరి అనేది మనకి. చూడండి, ఈ విధంగా వేయించేసుకుందాము. కొంచెం లైట్గా వేయించుకుంటే ఆ స్మోకీ ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది మనకి, మంచిగా బాగుంటుందన్నమాట తినేటప్పుడు. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలాగా తీసేసి పక్కన పెట్టేసుకుందాము మొత్తము. ఇప్పుడు టమోటాలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నాను అనమాట. పచ్చడి ఐటెంకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, మరీ ఇంత ఎక్కువ ఆయిల్ అనుకోకండి. ఇది పచ్చడి కదా, ఒక రెండు రోజులు నిల్వ ఉండాలంటే కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. దీనికి తిరగమాత పెట్టిన అవసరమే లేదండి, యాజ్ it is ఎలాగుందో అలాగే తినేసేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా పండిన టమోటాలు సన్న ముక్కలు చేసేసుకొని వేసేసుకుందాము. నేనైతే ఒక మూడు టమోటాలు అయితే తీసేసుకున్నానండి. వీటిని మంచిగా వేయించుకుందాము. బాగా దగ్గర పడేంత వరకు మంచిగా వేయించేసుకుందాము. టమోటాల్లోంచి గుజ్జు బాగా బయటికి రావాలండి, అప్పుడే మనకి టేస్ట్గా ఉంటుంది పచ్చడి అనేది, రోటి పచ్చడి అనేది. కొబ్బరి పచ్చళ్ళు చాలా రకాలు చేస్తారండి. ఒక్కసారి నేను చెప్పిన ఈ పద్ధతిలో మీరు కానీ చేసుకొని తిని చూసారంటే మీరే అంటారు, అబ్బా సూపర్గా ఉందండి అనేసి. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో చేసేసుకోండి. ఇప్పుడు చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేసేసుకుందాము. మరీ ఎక్కువ అవసరం లేదనమాట, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అయితే సరిపోతుంది మనకి చింతపండు అనేది. చింతపండు కూడా టమోటాలలో బాగా గుజ్జుగా మెదిగిపోవాలన్నమాట.
స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే త్వరగా వేగిపోవు అనమాట. పైకి బాగా నల్లగా ఉంటాయి కానీ లోపల మాత్రం పచ్చి పచ్చిగానే ఉంటాయి. కాబట్టి స్లో ఫ్లేమ్లో చేసుకున్నామంటే ఏ వంట అయినా సరే లో ఫ్లేమ్లో చేసుకున్నామంటే చాలా మంచిగా కుక్ అవుతుంది అనమాట మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఫస్ట్గా మనం వేయించుకున్నాం కదా కొబ్బరి ముక్కలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, నాలుగైదు ఎల్లిపాయ రెబ్బలు అనమాట. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసేసుకుందాము. కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని మీరు రోట్లో దంచుకోవచ్చండి. కొబ్బరి ముక్కలు తొందరగా నలగవు కాబట్టి నేనైతే మిక్సీ వేస్తున్నాను అనమాట. కొబ్బరి ముక్కలు త్వరగా నలగవు కాబట్టి చూడండి, ఈ విధంగా బరక బరకగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు చల్లారిపోయిన టమోటాలు, చింతపండు ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకుందాము. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ, చపాతీ, పూరి, దేంట్లోకైనా, ఉప్మా, పొంగల్ దేంట్లోకైనా సూపర్గా ఉండే ఒక ఎక్సలెంట్ అయిన కొబ్బరి పచ్చడి అనమాట. టమోటా కొబ్బరి పచ్చడి ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో చేసుకోండి. నిజం చెప్తున్నానండి, ప్రామిస్గా చాలా అంటే చాలా బాగుంది. చూడండి, గ్రైండ్ అయిపోయింది. చూసారా, ఈ విధంగా అయితే మనకి రెడీ అయిపోతుంది అనమాట కొబ్బరి పచ్చడి అనేది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. దీన్ని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిని చూడండి, అబ్బా అమృతం అంటారు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో మనకి కొబ్బరి, దేవుడికి కొబ్బరికాయలు కొడుతుంటాం కదండి, వేస్ట్ కాకుండా ఇలాగ కొబ్బరి పచ్చళ్ళు చేసుకొని కొబ్బరి పొడులు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఉప్పు చూసానండి, ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయింది. అసలు ఎంత టేస్ట్గా ఉందంటే చాలా టేస్ట్గా ఉంది. ఫస్ట్ మా పాపనే ట్రై చేస్తుంది. ప్రతిసారి నేను ట్రై చేస్తాను, ఈసారి మా పాప ట్రై చేస్తుంది. ఆ స్మెల్కి ఆగలేక ఫస్ట్ నేను ట్రై చేస్తానని చెప్తుందనమాట. సూపర్గా ఉందని చెప్తుంది. ప్లీజ్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే చిన్న లైక్ వేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. బాయ్.